Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పవిత్ర రంజాన్ మాసంను పురస్కరించుకొని ఉదయగిరి మండలం దాసర్పల్లి గ్రామంలోని మసీదులో ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం ఇచ్చిన ఇఫ్తార్ విందును ముస్లిం సోదరులతో కలిసి ఆయన స్వీకరించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దంపతులు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంట ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ప్రధాన కార్యాలయం పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచల్బాబు యాదవ్, నేతలు ఎస్కే రియాజ్, శ్రీకుర్తి రవీంద్రబాబు, సిహెచ్ బయన్న, చంద్ర మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
مقلب القلوب ثبت قلوبنا على دينك. اللهم إنا قلوبنا ونواصينا وجوارحنا بيدك، لم تملك ولينا واهدنا إلى سواء السبيل. اللهم أرنا الحق حقا وارزقنا اتباعه، وارنا الباطل باطلا وارزقنا اجتنابه. اللهم ارزقنا حبك وحب رسولك. اللهم اهدنا.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.